నా పేరు ముదిశెట్టి శ్రీనివాసరావు. నేను 21వ వార్డు ఎన్నికైన కౌన్సిలర్. నేను ఈరోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గురించి ముఖ్యంగా మా వార్డులో 30 లక్షలు పెట్టి రోడ్లు వేపించడం కానీ, తర్వాత గడప గడప తర్వాత 10 లక్షల రూపాయలు పెట్టి ఆ కాలువలు డ్రైనేజీ వేపించడం కానీ, మా వార్డు చుట్టూ రౌండ్ కూడా మా 21వ వార్డు నీటి ఎద్దడి లేకుండా, పాతూరులో ఇంతకుముందు బోరు వేయాలంటే కనీసం 2 రోజులు 3 రోజులు వేసేవాళ్ళు బోర్లు. అలాంటిది నీటి ఎద్దడి లేకుండా, డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా, లైట్లు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మా వార్డు చుట్టూ కూడా దాదాపుగా ఇప్పుడు 6 బోర్లు వేసి ఉన్నాయి మోటార్లు బిగించి మున్సిపాలిటీ కింద. అవన్నీ కూడా సక్రమంగా నిర్వహించబడుతున్నాయి, ఎటువంటి రిపేర్లు లేకుండా. అదే కాకుండా కూడా ఆ ఎమ్మెల్యే గారు కానీ వెంకటరామరెడ్డి గారు కానీ మేము మా కమ్యూనిటీ నుంచి కానీ లేకపోతే మా చుట్టుపక్కల మా వార్డులో వాళ్ళు కానీ ఎటువంటి సహాయ సహకారాలైనా ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా మాకు అందుబాటులో ఉంటూ మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. నేను వీరశైవ లింగాయత్ కమ్యూనిటీ నుంచి మా కమ్యూనిటీకి కానీ ఫస్ట్ కాడి నుంచి కూడా 2-3 ఎలక్షన్ల నుంచి ముందు నుంచి కూడా ఆయన మాకు అందుబాటులో ఉంటూ మా కమ్యూనిటీకి మేము అడగకుండా మాకు కావాల్సినవన్నీ మేము అడిగినా ఎప్పుడైనా కానీ మాకు దగ్గరుండి చేసి పెట్టాడు. ఇంతకుముందు ఎలక్షన్కి 2 ఎలక్షన్ల ముందే కూడా మాకు మా కమ్యూనిటీలో మేము ఒక 5 సెంట్ల స్థలం కొని ఇస్తే దానికి రిజిస్ట్రేషన్ కూడా కాకపోతే అన్న సొంత నిధుల నుండి 2 లక్షల రూపాయలు సొంతగా ఇచ్చి, తర్వాత ఆ కమ్యూనిటీ కన్స్ట్రక్షన్కి కూడా ఎంపీ గారి గ్రాంటు, ఎమ్మెల్యే గారి గ్రాంట్ నుంచి 40 లక్షల రూపాయలతో కమ్యూనిటీ హాలు మా కమ్యూనిటీ తరపున కట్టించారు. తర్వాత మాకు సొంతగా గ్రాంట్ లేకపోయినా సరే మాకు అక్కడ బోర్ అవసరం అని అనుకుంటే ఎమ్మటే ఆయన సొంత నిధుల నుంచి కూడా బోర్ వేయించారు. ఇప్పుడు మొన్న కౌన్సిలర్ ఎలక్షన్ తర్వాత మా కమ్యూనిటీని గుర్తించి మా కమ్యూనిటీ తరపున నాకు కౌన్సిలర్ స్థానం ఇవ్వటం జరిగింది. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు కరోనా వచ్చినప్పుడు కూడా మా వార్డులో ఇంటింటికి కూరగాయలు పంచడం జరిగింది, డోర్ టు డోరు. మరియు అక్కడ కరోనా బారిన పడిన ప్రజలకి దగ్గరుండి ఏ అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఎమర్జెన్సీ అయినా ఫోన్ చేస్తే వెహికల్ అలాట్మెంట్ చేసి ఇమీడియట్లీగా వాళ్ళకి ఆ క్వారంటైన్కి కానీ లేదా ఆ కరోనాకు సంబంధించిన అన్నీ కూడా చేయటం జరిగింది. దాని తర్వాత మా సచివాలయం పరిధిలో ఉన్న అందరికి కూడా 3 వ్యాక్సిన్లు కూడా అందరికీ ఇచ్చే విధంగా దగ్గరుండి ఎమ్మెల్యే గారు ఆ నిర్ణయం చేయటం జరిగింది. వచ్చిన బ్రహ్మారెడ్డి గారు మార్పు రావాలి, లేకపోతే ఈ అరాచక పాలన పోవాలని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు అరాచక పాలన ఏం జరగలేదు, అభివృద్ధి జరుగుతుంది. అందరికి కూడా అందుబాటులో ఉండి అందరికీ కూడా కావాల్సిన కార్యక్రమం ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు, మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు చూసుకుంటున్నారు ఇబ్బంది లేకుండా. ఇప్పుడు ఈ కార్యక్రమం ఈ ఎలక్షన్ సందర్భంగా కొన్ని గొడవలు అవి జరుగుతున్నాయి. అది ఎవరు తప్పు అనేది బ్రహ్మారెడ్డి గారే నిర్ణయించుకోవాలి. అంతకుముందు మాత్రం ఇలాంటి సంఘటనలు జరగలేదు, జరిగిన దాఖలాలు కూడా లేవు. దాన్ని ఎప్పుడు వచ్చినా మా ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు ఖండిస్తూనే ఉన్నారు. దాన్ని ఎక్కడా సమర్థించడం జరగలేదు. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు మా వార్డులో ప్రజలతోటి, మా కమ్యూనిటీలో ఉన్న పెద్దలతోటి, మాతో పాటు ఉన్న కార్యకర్తలతోటి మాతో కూడా ఎంతో సఖ్యతగా ఉంటారు. మరియు మేము ఏ రోజు ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా సరే, ఎప్పుడు ఏ ఆరోగ్య విషయం కానీ లేకపోతే వచ్చే సమస్య గురించి కానీ కూడా ఎమ్మటే స్పందించి దాని మీద ఎమ్మటే నిర్ణయం తీసుకొని ఆ జరిగిన సమస్యను దానికోసం ఆయన ఎంతో పాటుపడతాడు. మా ఎమ్మెల్యే గారు ఇంత మంచి పనులు చేస్తూ ఇంత మా వార్డు అభివృద్ధికి తోడ్పడుతున్నారు కాబట్టి మా కమ్యూనిటీ మొత్తం కూడా మరియు మా వార్డు ప్రజలందరూ కూడా మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని అత్యంత మెజార్టీతో ఓట్లు వేసి గెలిపించే బాధ్యత కూడా మాదేనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.